Tollywood cinema ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో నటించి ఆ తర్వాత హీరో హీరోయిన్లుగా మారిన నటీనటులు చాలా మంది ఉన్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న కుర్రోడు కూడా ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి ప్రేక్షకుల మనసులో చెరగని స్థానం సంపాదించుకున్నాడు. స్టార్ హీరోల సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి మెప్పించిన ఈ కుర్రాడు ఇప్పుడు హీరోగా కూడా మారాడు. ప్రస్తుతం telugu cinema ఇండస్ట్రీలో హీరోలుగా చేస్తున్న చాలా మంది ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన వాళ్ళే. అప్పట్లో అనేక సినిమాల్లో బాలనటులుగా నటించిన చిన్నారులు ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లుగా అలరిస్తున్నారు. ఈ క్రమంలోనే కావ్య కళ్యాణ్ రామ్, తేజ సజ్జా, శ్రీవిద్య వంటి నటీనటులు ఒకప్పుడు tollywood సినిమా ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్టులే. తాజాగా ఇప్పుడు మరొక కుర్రోడు హీరోగా వెండి తెరకు ఎంట్రీ ఇస్తున్నాడు. ఆ కుర్రోడు మరెవరో కాదు, వెంకటేష్ హీరోగా నటించిన సూర్యవంశం సినిమాలో బాలనటుడిగా తనదైన శైలిలో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న కుర్రోడు. సూర్యవంశం సినిమాలో ఈ కుర్రోడు తన నటనతో ఆడియన్స్ ను కట్టిపడేశాడు. ఆ తర్వాత ఈ కుర్రోడు మెగాస్టార్ చిరంజీవితో కూడా కలిసి నటించాడు. అలాగే జగపతి బాబు, సౌందర్య, మహేశ్వరి నటించిన ప్రియరాగాల సినిమాల్లో సౌందర్య కొడుకుగా కూడా మంచి నటన కనబరిచాడు. తన నటనతో చైల్డ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ కుర్రోడి పేరు ఆనంద్ హర్షవర్ధన్. ఇతను ప్రముఖ కంపోజర్ మరియు ప్లేబ్యాక్ సింగర్ పిబి శ్రీనివాస్ మనవడు. ఆనంద్ హర్షవర్ధన్ బాలరామాయణం సినిమాలో వాల్మీకి బాల హనుమాన్ పాత్రలో నటించాడు. ఆ తర్వాత ఆనంద్ అనేక సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా మెప్పించాడు. ప్రస్తుతం ఇతను హీరోగా ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. Nidurinchu Jahapana అనే సినిమాలో హీరోగా నటించాడు ఆనంద్. ఈ సినిమా ప్రమోషనల్లో భాగంగా పలు ఇంటర్వ్యూల్లో కూడా ఆనంద్ పాల్గొని telugu cinema ఇండస్ట్రీలో అగ్ర హీరోలతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నాడు. ఈ ఇంటర్వ్యూలో ఆనంద్ మాట్లాడుతూ, వంశీ బర్కిలీ అనే అవార్డు సమయంలో నాకు మనసంతా నువ్వే సినిమాకు అవార్డు అందింది. ఆ అవార్డు నాకు ఆస్కార్ అవార్డులా అనిపించింది. అవార్డు అందుకున్న సమయంలో మాట్లాడమంటే నేను చిరంజీవి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవటం నాకు ఆస్కార్ అవార్డులా ఉందని అనడంతో చిరంజీవి గారు మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు అంటూ ఆనంద్ చెప్పుకొచ్చాడు. ఆనంద్ హర్షవర్ధన్ మెగాస్టార్ చిరంజీవితో కలిసి శ్రీ మంజునాథ సినిమాలో నటించాడు. ఇతను తెలుగులో ప్రియరాగాలు, ప్రేమించుకుందాంరా, పెళ్లి పందిరి, సూర్యవంశం, మనసంతా నువ్వే, మావిడాకులు వంటి సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ కు బాగా దగ్గరయ్యాడు. ప్రస్తుతం ఆనంద్ హర్షవర్ధన్ కు సంబంధించిన లేటెస్ట్ ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.